అలాగే వంతరూప గ్రామంలో అంగన్వాడీ అంగన్వాడీ బిల్డింగ్ లేకుండా అలాగే పిల్లలు భలే బాధపడుతున్నారు. టీచర్ వస్తే కూడా భలే బాధపడుతుంది. సామాన ఉంచడం కూడా, పెట్టడం కూడా, ఇప్పుడు పిల్లలకి నేర్పించడం కూడా అక్కడ ఇబ్బంది పడుతుంది.
లేదు, అలాగే అంగన్వాడీ బిల్డింగ్ కూడా లేదు. ఇప్పుడు టీచర్ వస్తుంది, అక్కడ పాటలు ఆటలు బోర్నలు పెడదామన్నా స్టాక్ పెడదామన్నా అందులో అంగన్వాడీ బిల్డింగ్ లేక ఒక హౌస్లో అద్దె తీసుకొని అందులో చెప్పడం అవుతుంది. కావున మీరు తక్షణమే మాకు ఈ అంగన్వాడీ బిల్డింగ్ మంజూరు చేస్తానని మేము కలెక్టర్ కోరుకుంటున్నాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి, డిప్యూటీ సీఎం గారికి మేము కోరుకుంటున్నాం సార్. ఇదే మా గ్రామం ఈ అంగన్వాడీ అటు ఉత్తర గ్రామాల అంగన్వాడిని మాకు మరి మంజూరు చేస్తారని మేము మనవించుకుంటున్నాము. మరి యాభై కుటుంబాలు అయినప్పుడు కూడాను మరి అంగన్వాడీ లేక మరి దాదాపుగా మరి ముప్పై నలభై మంది పిల్లలు ఉన్నారు అంగన్వాడీ వెళ్ళే వాళ్ళు. అలాగే స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఒక నలభై మంది ఉన్నారు. వాళ్ళు పక్క ఊర్లో ఒక కిలోమీటర్ దూరం ఉంది. అందులో మరి నడుచుకుంటూ వెళ్తూ వర్షాలు కానీ మరి ఇబ్బందులు అవుతూ వస్తున్నారు. మరి ఒక కిలోమీటర్ దూరం ఉంది. అలాగే అంత దూరం వెళ్ళే పిల్లల్ని ఇక్కడ యాభై కుటుంబాల్లోనే దాదాపుగా ఒక యాభై మంది పిల్లలు ఉన్నారు. కావున మాకు స్కూల్ కూడా మంజూరు చేస్తారని మేము మరవించుకుంటున్నాము. మా మరి ఈ అంగన్వాడీ కానీ స్కూల్ బిల్డింగ్ కానీ మాకు తక్షణమే మరి మంజూరు చేయాలని మేము కోరుకుంటున్నాము. మరి మంజూరు చేయనట్లయితే మేము
నమస్తే అండి, నా పేరు మణుగూరు బాబూజీ. నేను గిరిజన విద్యార్థి సంఘం అల్లూరు జిల్లా అధ్యక్షుల్ని. అదేవిధంగా మరి ఆ కుంతుళ్ళ పంచాయతీలో ఉన్నటువంటి వాస్తవాన్ని ఈరోజు వంతెర్బ గ్రామం, తిమ్ముడిపల్లి పంచాయతీ, పెదపల్లి మండలం, అల్లూరి సీతారామ జిల్లా వంతెర్బ గ్రామంలో రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వంతెర్బ ప్రధానంగా ఉన్నటువంటి పీవీటీజీ గ్రామానికి మరి పిఎం జన్మని గృహాలు అయితే మంజూరైంది, కానీ ఇక్కడ ఉన్న సమస్యలు ఇంకా ఉండిపోయింది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి సమస్య అంటే అంగన్వాడీ బిల్డింగు. ఈరోజు పిల్లలు సుమారుగా ఒక నలభై మంది దరిదా దగ్గరికి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఒక నలభై నుంచి ఒక యాభై కుటుంబాలు నివసిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ జనాభా సుమారు రెండు వందల దగ్గరికి జనాభా ఉన్నప్పటికీ మరి ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ లేదు. ఈ రోజు చూసుకున్నాం, ఈ ఆల్రెడీ ఇప్పుడు అంగన్వాడీ బిల్డింగ్ లేక ఒక చిన్న రూమ్ లో అనమాట, గదిలో ఒకవైపు ఫ్యామిలీ బతుకుతూ ఇంకోవైపు అంగన్వాడీ సరుకులు ఉంచుతూ పిల్లలకి ఎటువంటి ఆటపాటలు నేర్పించలేక, అదేవిధంగా పిల్లలకి ఎటువంటి ఒక పాటలు కానీ ఒక అక్షరం ముక్క కూడా నేర్పించలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు అంగన్వాడీ బిల్డింగ్ లేక ఒక స్టాక్ మాత్రమే పెట్టుకోవడానికి ఒక గదిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా దీని దృష్టి దీన్ని పలు పలుమార్లు అధికారుల దృష్టికి అంగన్వాడీ బిల్డింగ్ కావాలని మన మనవాళ్ళు విన్నవించుకోవడం జరిగిందంటే, కానీ ఇప్పటి వరకు ఎటువంటి అంగన్వాడీ బిల్డింగ్ అట్లా ఏం ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా ఇంతమంది ఒక రెండు వేల సుమారు రెండు వేల ఎనిమిది నుంచి కూడా సుమారు ఇప్పటికి ఒక పదిహేడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇది మెయిన్ అంగన్వాడీ సెంటర్ గా ఉంది. కానీ ఇక్కడ మెయిన్ అంగన్వాడీ సెంటర్ కి ఒక బిల్డింగ్ లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రోజు చిన్న చిన్న అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్లకి బిల్డింగ్లు ఉన్నాయి, కానీ ఈ రోజు ఒక అప్డేట్ అయ్యి మెయిన్ అంగన్వాడీ సెంటర్ గా ఉన్నప్పటికీ పిల్లలకి పిల్లలకి ఎటువంటి అంగన్వాడీ బిల్డింగ్ లేకపోవడంతో చాలా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి స్కూల్ కూడా ఇక్కడ లే లేనటువంటి పరిస్థితి ఉంది. కానీ పక్కన ఉన్నటువంటి గ్రామానికి వన్ కిలోమీటర్ నడుచుకుంటూ స్కూల్ కి వెళ్ళి వస్తున్నారు. ఆ ప్రెసెంట్ అయితే స్కూల్ కి వెళ్ళడానికి ఇబ్బంది లేనప్పటికీ అంగన్వాడీ బిల్డింగ్ లో సరుకులు పెట్టుకోవడానికి, అలాగే ఈ చిన్న పిల్లలకి ఎటువంటి విద్య నేర్పించడానికి కూడా ఆ, ఈ అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి ఆ- ఆ ఒకవైపు అంగన్వాడీ స్టాక్ ఉంచిన తర్వాత అది ఎలకలు ఇవన్నీ తినేసి అంగన్వాడీ ఆ బిల్డింగ్ బిల్డింగ్ కి లేక.